Welcome to star nine news. Khammam జిల్లా పెనుబల్లి మండలం గ్రామాల్లో పారిశుద్ధ్య వీధి లైట్లు, సైడ్ డ్రైన్ సమస్యను తక్షణమే పరిష్కారం చేయాలి. సిపిఎం పెనుబల్లి మండల కమిటీ ఆధ్వర్యంలో పలు గ్రామాల్లో నిర్వహించిన సర్వేలో వచ్చిన సమస్యలపై ఎంఆర్ఓ, ఎండీఓ కార్యాలయాల ముందు ధర్నా నిర్వహించి సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అధికారులకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన ధర్నాను ఉద్దేశించి సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు చలమల విఠలరావు మాట్లాడుతూ గ్రామాల్లో పారిశుద్ధ్యం పడకేసిందని, వర్షాలు అధికంగా కురవడం వల్ల గ్రామాలలో విషజ్వరాల బారిన ప్రజలు పడుతున్నారని, కనీసం బ్లీచింగ్ కూడా చల్లే పరిస్థితుల్లో అధికారులు లేరని, గ్రామాలలో వీధి లైట్లు వెలగకపోవడం వలన కుక్కల బెడద పెరిగిందని, వాటి నివారణ చర్యలు కూడా తీసుకోవడం లేదని, కోతులు తమ ఇష్టానుసారం వ్యవహరిస్తున్నా అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారని, తక్షణమే కుక్కల కోతులను నివారించుటకు చర్యలు తీసుకోవాలని, పారిశుద్ధ్యంపై అధికారులు దృష్టి పెట్టాలని ఆయన అన్నారు. సిపిఎం మండల కార్యదర్శి గాయం తిరుపతిరావు మాట్లాడుతూ గ్రామాలలో సైడ్ డ్రైన్ల సమస్య వలన మురికి నీరు నిల్వ నుండి గ్రామాల్లో విపరీతంగా దోమలు బెడద ఉందన్నారు. తక్షణమే అధికారులు స్పందించి దోమల మందు కొట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి గాయం తిరుపతిరావు, సిపిఎం మండల కమిటీ సభ్యులు తడికా మండల చిరంజీవి, నల్లమల్ల అరుణ ప్రతాప్, గుడిమెట్ల బాబు, చిమిట విశ్వనాథం తదితరులు పాల్గొని నాయకత్వం వహించారు.
పరిష్కరించాలి స్థానిక సమస్యలను పరిష్కరించాలి. పెనుబల్లి సైడ్ డ్రైన్ సమస్యను పరిష్కరించాలి. పెనుబల్లి సైడ్ డ్రైన్ ను పరిష్కరించాలి. పెనుబల్లిలో ఉన్న సైడ్ డ్రైన్ పరిష్కరించాలి. స్థానిక సమస్యలను పరిష్కరించాలి. స్థానిక సమస్యలను
ఎత్తివేలే అక్రమ కేసుల్ని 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 ఎత్తివేలే అక్రమ కేసుల్ని
ఎత్తివేయాలి. ఇవ్వాలి పోడు సాగుదారులకు పట్టాలు. ఇవ్వాలి పోడు సాగుదారులకు పట్టాలు.
ఎత్తివేలే అక్రమ కేసులు ఎత్తివేలే అక్రమ కేసుల్ని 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 ఎత్తివేలే అక్రమ.
కానీ పంచాయతీలో డబ్బులు లేవనే సాకుతో వీధి లైట్లు వేయటం లేదు, అట్లనే దోమల మందు కొట్టించడం లేదు, అట్లనే బ్లీచింగ్ చల్లే పరిస్థితి కూడా దారుణమైన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి వెంటనే ఈ పారిశుద్ధ్యం మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. అట్లనే మండాలపాడు, పార్థసారథిపురం, కొత్తలంకపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి మంచినీరు అందించే పరిస్థితి లేకుండా పోయింది. అంటే బోర్లు గత నెల రెండు మూడు నెలల నుంచి పీకి పక్కన పెట్టి వాటిని బాగు చేయించే పరిస్థితి లేదు. అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కానీ ఫలితం లేకుండా పోయింది. అంటే మేమేం చెప్తున్నామంటే అధికారులు ఉండి అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు కాబట్టి ఎంపీడీఓ ముందు, ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా చేయడానికి సిద్ధమయ్యాం. ఇప్పటికైనా
ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం ఈరోజు సిపిఎం ఆఫీస్ నందు ఎంపీడీఓ ఆఫీస్కి ధర్నాగా ఇచ్చేశారు. ఇప్పుడు మన ముందు మండల కార్యదర్శి గాయం తిరుపతిరావు గారు ఉన్నారు. దాని గురించి ఎంపీడీఓ గారికి ఏమేమి వినతి పత్రం ఇచ్చారో వారిని గురించి మనం వారి ద్వారాగా తెలుసుకుందాం.
ముందుగా స్టార్ నైన్ వారికి ఈరోజు గత పది రోజులుగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో